తుళ్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రి సిబ్బంది హాజరు వివరాలను రిజిస్టర్లో తనిఖీ చేశారు. హాజరు బాగుండడంతో సంతృప్తి వ్యక్తం చేశారు. మందుల నిల్వలు, టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ వాడకం వల్ల పరిమితి వివరాలు తెలిపారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిలో ముఖాముఖి మాట్లాడారు. సేవలపై ఆరా తీశారు. రాత్రి సమయంలో సెక్యూరిటీ ఉంటే బాగుంటుందని, సామాజిక ఆసుపత్రి స్థాయికి పెంచాలని స్థానికులు కోరారు. సిహెచ్సి వల్ల రేయింబవళ్లు వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని ప్రజలు తెలియజేయగా వాటిపై చర్య చేపడతామని తెలిపారు.
యాంటీబయాటిక్స్.
అన్ని రకాల అన్ని రకాల డాక్టర్స్ ఉంటే బాగుంటుంది. ముప్పై పడకల హాస్పిటల్ ఆ రేంజ్లో డాక్టర్స్ ఉంటే బాగుంటుంది.
అంటే సిహెచ్సి.
అదేవిధంగా అదేవిధంగా లైట్ కూడా ఒక రెండు.
పంపించండి పంపించే ఏరియాకి. అంటే అలాగే.